సంగీ టెంపుల్. ప్రేమ, నాకు ఈ ఊర్లో ఉన్న గుళ్ళు దేవుళ్ళు అందరూ తెలుసు, కానీ ఈ సంగీ అన్న దేవుడు ఉన్నట్టు ఇప్పటి వరకు తెలియదు.
పిచ్చిగా మాట్లాడుకు. ఇది సంగి అని ఆయన కట్టించిన టెంపుల్.
ఓ
లోపలుండే దేవుడు వెంకటేశ్వర స్వామి.
ఓ
చెంపలేసుకో.
వా, ఇంకెంతసేపు. ఏయ్ ఉండు ఉండు. బాగుందా?
ప్రసాదం తీసుకో.
Thank you boss. ఈ రోజు నుంచి నేను ఈ ఫ్యాన్ని. ప్రేమ, ఒక నిమిషం. పొద్దున్నుంచి నేను ఒకటి అడగాలనుకుంటున్నాను, అడగచ్చా?
ఏంటి?
దేవుడు సాక్షిగా అడుగుతున్నాను, నువ్వు కాదనకూడదు.
తల తినకుండా ఏంటో చెప్పు.
నాకు ఆకలిగా ఉంది, దయచేసి టిఫిన్ పెట్టిస్తావా? ఏ స్పూన్స్ ఇక్కడ ఉన్నాయి, తీసుకో.
టేబుల్ క్లాత్ వేయండి, వేయండి, ప్లేట్ పెట్టండి, మ్యాట్ పెట్టి, ఫ్లవర్ వాజ్ పెట్టి, సర్దండి. కమాన్, ఆ స్పూన్స్ పెట్టి పెట్టు.
ఏంటి సార్ అడావుడి, ఎవరు వస్తున్నారు?
మన ఓనర్ గారి అల్లుడు గారు వస్తున్నారు, మిస్టర్ అండ్ మిస్సెస్ శేర్లింగం. సెలవులకు అమెరికా నుంచి ఇండియా వచ్చారు. ఇవాళ ఎక్కడికి వస్తున్నారు? That's all. Come on staff, come here. మనం ఈ రోజు ఆయన ఎంత బాగా ట్రీట్ చేయాలంటే లైఫ్లో ఈ రోజు మరపురాని రోజుగా ఆయనకి గుర్తుండిపోవాలి. That's all. Sir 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 ఇది రిజర్వ్డ్ సార్.
బోర్డేది సార్?
రే త్వరగా రా. వద్దు.
ఇదిగో సార్.
ఇదిగోండి సార్.
అంటే మధ్యలో లేచి వెళ్ళిపోమంటారా?
ఆ వద్దులేండి, కానీ రెండు ఇడ్లీలే కదరా, టూ మినిట్స్లో అయిపోతుంది. Welcome sir.
Fresh అయినా?
తెలీదు సార్, అడగమంటారా?
ఫుల్. నేను అడిగింది పూల గురించి.
హండ్రెడ్ పర్సెంట్ ఫ్రెష్ సార్, మీకోసం తెప్పించాను.
ఓకే, thank you darling. నా మెళ్ళవై.
Okay సర్లింగ్.
Thank you. Lovely. ఏమైంది?
చిన్నపిల్లలు కదా సార్, జడుచుకున్నట్టున్నారు.
నువ్వెందుకు దించుకున్నావు?
నేను కొంచెం సిగ్గుపడ్డాను sir.
Hey, what is this? మా యూఎస్లో ఇవన్నీ కామన్ అయ్యా.
Sir
Come on, follow me. నీ పేరేంటన్నావు?
నూతన కుమార్ సార్. ఏదైనా కొత్తగా ఆలోచించడం నాకు అలవాటు.
అచ్చా,
ఇంకా అవలేదా?
మళ్ళీ సాంబార్ ఇడ్లీ చెప్పారండి.
సరే వెళ్ళు. ఆ సార్ కూర్చోండి.
సార్ బ్రేక్ఫాస్ట్ చేస్తారా?
ఫాస్ట్గా తెస్తారా?
Sure sir.
Pasta కావాలి.
చేస్తా సార్.
పిజ్జా ఉందా?
వెజ్జా మేడం?
Non veg.
Pizza లేదు సార్.
ఏ
మరేముంది?
వేడిగా ఇడ్లీ ఉంది సార్.
చల్లగా జ్యూస్ తీసురా.
Go.
Okay sir.
Sir, sambar ice cream అని కొత్త డిష్ ఒకటి తయారు చేయించాను, ట్రై చేస్తారా?
వద్దు.
పోన్లండి.
ఏయ్, what is this?
ఏ తుడు తుడు తుడు.
Neatness Nutan Kumar, neatness.
Sir Sorry.
అలాంటి క్లాత్ ఒకటి వేయించవచ్చుగా.
ఆ క్లాత్ మీకోసం వేయించిందే సార్. యాక్చువల్లీ ఆ టేబుల్ మీకోసం రిజర్వ్ చేశాను సార్. మధ్యలో వాడెవరో వచ్చి కూర్చున్నారు. సరే గొడవ ఎందుకులే అని.
అని నువ్వు అనుకుంటే సరిపోద్దా? Excuse me.
సాంబార్ బాగుందయ్యా, ఇంకో కప్ తీసుకురా.
ఏంటి, నేను నీకు వెయిటర్లా కనిపిస్తున్నానా?
కాదా?
Come on Nutan Kumar, come on come on coat.
Sir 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 తొడుక్కోండి sir.
Look at me now. I'm software engineer from U S. Vacation కోసం ఈ లొకేషన్ వచ్చాను. I'm Sherlingam.
Oh, nice to meet you sir.
Thank you, thank you very much.
ప్రేమరా.
Shock తిన్నాడు కదా.
అవును సార్. Finger bowl.
హే, ఆ పూలు చాలా అందంగా ఉన్నాయి కదా.
అవును, కావాలా?
వద్దులే, ఆ బోర్డు చూడు.
ఇక్కడ పువ్వులు కొయ్యరాదు. నేను అక్కడెందుకు వస్తాను, పక్కనకు వస్తాను.
హే సీను, వద్దు, నా మాట విను.
పర్లేదులే, లైట్ తీసుకో. ఏం అవదులే, ఊరుకో.
వద్దు సీను, సీను.
సారీ సారీ, లవర్సా? ఫ్లవర్స్ అనుకున్నాను. Please carry. Sorry sorry. అమ్మ బాబాయ్ కొట్టేటట్టున్నారు. వర్షం వచ్చేలా ఉంది, వెళ్దామా?
ఇలా నవ్వి ఎన్నాళ్ళైందో తెలుసా? ఇవాళ నాకు చాలా హ్యాపీగా ఉంది. కాసేపు ఉండేద్దాం ప్లీజ్.
ఓకే, నీ ఇష్టం, కమ్.
బ్రేక్ఫాస్ట్ ఎలా ఉంది సార్?
బాగాలేదు.
టేస్ట్గా లేదా సార్?
నీట్గా లేదు ఏ వస్తువైనా నాకు నీట్గా ఉండాలి తెలుసా?
సార్. సార్.
ఇదేంటి?
ఆ సారీ సార్.
అదేంటి?
డస్ట్బిన్ సార్. వెరైటీగా ఉంటుందని నేనే ఇలా డిజైన్ చేశాను. ఇన్ఫ్యాక్ట్ మేనేజర్గా వచ్చాక ఇలాంటి మార్పులు ఎన్నో చేశాను సార్.
స్విమ్మింగ్ పూల్ ఎక్కడా?
ఆ ముందుంది మేడం.
నీట్గా ఉంటుందా?
చాలా నీట్గా ఉంటుంది సార్.
అంటే నీళ్ళుండవా?
భలేవారు మేడం, ఎండాకాలం కూడా నిండా మెయింటైన్ చేస్తాం.
Very good, keep it up.
Thank you sir. Sir మీకు స్విమ్మింగ్ తెలుసా?
తెలుసు, చాలాసార్లు చూశాను.
అంటే ఎప్పుడు చేయలేదా సార్?
మా ఆయనకి స్విమ్మింగ్ రాదుగా.
<laughs> అది నీళ్ళంటే పడిచొస్తుంది, నేను నీళ్ళల్లో పడితే చస్తా.
ఈజీ.
యా
Swim, come on. నాకు స్విమ్ చేయాలనుంది.
అయితే చెయ్యి.
ఎలా? డ్రెస్ తెచ్చుకోలేదుగా.
వాళ్ళు ఇస్తారుగా.
ఛీ, అవి బాగోవు.
అయితే ఈ డ్రెస్తోనే చెయ్యి.
వాళ్ళు ఒప్పుకోరుగా.
దిగితే ఒప్పుకోరు కానీ పడితే ఒప్పుకుంటారుగా.
ఎలా పడతావు?
ఇలా.
డ్రెస్ చేంజ్ చేసుకొస్తా సర్లింగ్.
Okay darling.
బాగుందా? చూసావా ఎంత సింపులో?
ఎవరైనా చూస్తే?
ఏం పర్లేదు, నువ్వు ఎంజాయ్ చెయ్యి, నేను మేనేజ్ చేస్తాను.
మా యూస్లో ప్రతి సిస్టమ్.
వీడు వాడేనా?
అవును సార్, వాడే వీడు.
దొరికాడు. నన్నే ఇన్సల్ట్ చేస్తాడా? వీడికి వాళ్ళ నరకం చూపిస్తాను. Come on.
Okay sir.
ఇలాగా ఇలాగ ఇలాగా.
ఏ mister, mister come here.
Come on.
ఇది స్విమ్మింగ్ పూల్ అనుకున్నావా, చేపల చెరువు అనుకున్నావా?
ప్లీజ్ సార్, నన్ను ఇలా డౌట్లు అడగండి, నేను అసలు టెన్షన్లో ఉన్నాను.
ఏమైంది?
నా గర్ల్ ఫ్రెండ్ కాల్ జారి పడిపోయింది, తనకు అసలు ఈత రాదు.
కాలు జారిందా?
ప్రేమ, చేతులు కాలు అడిస్తే తిట్రా, నేను నిన్ను కాపాడతాను.
ఏ మిస్టర్, నువ్వు అబద్ధం చెప్తున్నావు. అమ్మాయికి స్విమ్మింగ్ వచ్చు.
వీళ్ళు నన్ను డిస్టర్బ్ చేస్తున్నారు, నువ్వు అట్టేపురా, నేను అట్టొచ్చి కాపాడతాను.
Come on, let us change.
పాపం కుర్రోడు చాలా టెన్షన్ పడుతున్నాడు సార్.
టెన్షన్ పెడుతున్నాడు, దాంతో స్విమ్మింగ్ మనతో రన్నింగ్ చేయిస్తున్నాడు.
Prema, right hand, left hand, ఏదో ఒక హ్యాండ్ ప్రేమ, ఏదో ఒక హ్యాండ్, నేను నిన్ను కాపాడతాను.
నువ్వు కూడా పడిపో.
వద్దొద్దు, ఏ నన్ను కూడా లాగేసావేంటి?
ఇప్పుడు వీడిని కాపాడతాడు సార్?
ముందు నిన్నెవడు కాపాడతాడో చూసుకో.
అదేంటి సార్?
మా మామగారితో చెప్పి నిన్ను ఉద్యోగం నుంచి డిస్మిస్ చేయించేస్తాను, ఇలాంటి న్యూసెన్స్ అంతా ఎంకరేజ్ చేస్తున్నందుకు.
ప్లీజ్ సార్, అంత పని చేయకండి సార్.
ఏ ప్రేమ, జాగ్రత్త జాగ్రత్త, మునిగిపోతావు.
సార్ ప్లీజ్ సార్, బయటికి రండి, లేకపోతే నేను మునిగిపోయేలా ఉన్నాను.
ప్రేమ జాగ్రత్త, మునిగిపోతావు.
ప్లీజ్ సార్, కమా రండి అమ్మా, రండి రండి. వచ్చేసారు సార్, బయటకు వచ్చేసారు.
చూడమ్మాయి, స్విమ్ చేయడానికి సపరేట్ సూట్ ఉంటుందండి, తెలీదా?
తెలీదండి, ఎలా ఉంటుంది?
ఎలా అంటే, మా ఆవిడ స్విమ్ సూట్లో ఎంత బాగుంటుందో, సూపర్.
అదిగో అలా ఉంటుంది.
పద పారిపోదాం, ఈ గౌరవం నేను చూడలేను.
మావా అటు చూడరా, తడిబట్టలో ఫిగర్ టెంప్టింగ్గా ఉందిరా.
ఏయ్, ఏంట్రా ఇటు చూస్తున్నారు? అటు చూడండి, ఇడియట్స్.
అంతా నీ వల్లే. ఇప్పుడు ఈ బట్టలు ఎలా ఆరేది?
పద
ఎక్కడికి?
పద చెప్తాను,
ఎక్కడికి తీసుకెళ్తున్నావు?
చెప్తానుండు,
సారీ సార్, ఇంకెప్పుడు ఇలా జరగకుండా చూస్తాను సార్.
No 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 no.
నీట్గా నీట్గా ఉంచుతాను సార్, నేను అన్నీ చాలా నీట్గా ఉంచుతాను సార్.
Okay.
Sir
ఇదేంటి ఇక్కడ తీసుకొచ్చా?
చెప్తాను. డోర్ ఓపెన్ చేయి.
అదేంటి
లైట్గా కనిపిస్తావు కానీ చాలా వెయిట్ ఉన్నావు.
Shut up. ఏంటి ఏం చేస్తున్నావు? ఎవరైనా వస్తే?
ఎవరు రారులా, నేను చూసుకుంటానుగా. హ్యాండ్ డ్రయర్
Hey, what are you doing?
అంటే చేత్తో పట్టుకొని డ్రై చేయమని. Come on move, come on come on, వెనక్కి తిరుగు, సిగ్గుపడకు. కమాన్ మూవ్, నడుము నడుము, త్వరగా, మళ్ళీ ఎవరైనా వస్తారు. Come on, hands up, hands up.
Sir
లోపల ఏం జరుగుతుందంటావు?
మీకు తెలియంది ఏముంది సార్.
నాకెలా తెలుస్తుందో, నీకేం తెలుసో చెప్పు.
నాకు క్లియర్గా లేదు కానీ ఏదో తప్పు జరుగుతోంది అనిపిస్తుంది సార్.
అనిపిస్తుందా?
అనిపిస్తుంది సార్, అనిపిస్తుంది.
అనిపిస్తుంది. మా మావయ్యకి ఫోన్ చేస్తే కానీ నీకు.
మాగారికి ఎందుకు సార్, మీరే పనిష్ చేయండి.
అలాగే, కమాన్, రెడ్ హ్యాండెడ్గా పట్టుకుందాం.
ఓకే ఓకే సార్,
ఫాలో.
రండి సార్.
Go go,
ఏం చేస్తున్నారు సార్ లోపల?
నువ్వు వెళ్ళు Prema.
stop, go.
What are you doing inside?
What are you doing? లోపలనే లూజ్గా ఉన్నాయి, మేకులు సరిగా బిగించు.
Fast.
ఇంకా ఫాస్ట్గా తోస్తే పడతావు.
ఏం పడను, ఇది పట్టుకో.
బాగుందా?
చాలా బాగుంది.
నాకు ఇంకా బాగుంది.
నెక్స్ట్ ఏం చేద్దాం సార్?
మేము బయలుదేరతాం.
అయితే నేను ఏర్పాట్లు చేస్తాను సార్.
Thank you.
Okay.
వీడిక్కడున్నాడా? వీడికి ఫినిషింగ్ టచ్ ఇద్దాం పద.
ఏ సీను, అటు చూడు, నీ ఫ్రెండ్ ఇటే వస్తున్నాడు. మళ్ళీ ఖచ్చితంగా ఏదో గొడవ పెట్టుకుంటాడు.
ఆగు ఆగు, జరుగు. కమ్ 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 చెప్తాను, కమ్ కమాన్ కూర్చో, నో ప్రాబ్లం.
ఏంటి ఏం చేస్తున్నా? ఇది అవుట్ ఆఫ్ ఆర్డర్ కదా.
అందుకే కూర్చోమంటాను, కూర్చో.
అమ్మో వద్దు సీను, నాకు భయం వేస్తుంది.
ఏం పర్లేదు, నేను ఉన్నాను కదా, కూర్చో.
వద్దు.
No, it's mine.
No, మేమే ముందొచ్చాం,
ముందొచ్చినా వెనకొచ్చినా నేను వచ్చినప్పుడు ఇచ్చేయాలి. ఎందుకంటే నువ్వు విజిటర్వి, నేను ఓనర్ని.
అందులో పోగొచ్చుగా.
నో, నాకు ఇదే కావాలి, మేము ఇందులోనే ఊగాలి.
సర్లే ప్రేమ, గొడవ ఎందుకు, మనమే ఇందులో ఆడుకుందాం రా.
Come on darling, ladies first.
Okay,
Just wait, నేను కూర్చుంటాను.
లేడీస్ ఫస్ట్ అన్నా.
ఎస్, పుష్ చేయటానికి first. Go,
Come on push,
push.
ఫాస్ట్గా పుష్ చేయి,
ఫాస్ట్గా పుష్ చేయి,
ఫాస్ట్గా పుష్ చేయి,
ఫాస్ట్గా పుష్ చేయి.
ఫాస్ట్గా పుష్ చేయి,
నువ్వు కూడా ఫాస్ట్గా పుష్ చేయి.
ఇంకా ఫాస్ట్గా పుష్ చేయి,
Fast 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 fast
fast fast ఫాస్ట్గా పుష్ చేయి,
fast fast fast.
ఫాస్ట్గా పుష్ చేయి, ఇంకా ఫాస్ట్, కమాన్, ఇంకా ఇంకా fast.
Sir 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 ఆయన ఎక్కడ ఉన్నారు సార్?
నేను చెప్పలేని చోటు ఉన్నారు, ఎత్తుక్కోండి. కమాన్.